ఆగస్టు నెల రాగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు రాఖీ పండుగ ఏ తేదీన వస్తుందో అని ఆతృతగా ఎదురుచూస్తుంటారు. ఎలాంటి రక్త సంబంధం లేకపోయినా అబ్బాయిలు, అమ్మాయిలు ఈ రాఖీ పండుగతో అన్నా చెల్లెళ్లుగా, అక్కాతమ్ముಳುగా కలిసిపోతారు. రాఖీ పండుగ యొక్క మూలాలు మన ఇతిహాసమైన మహాభారతంలోనే ఉన్నాయి. శ్రీకృష్ణునికి శృతదేవి అనే అత్త ఉండేది. ఆమె శిశుపాలుడు అనే వికృత రూపంలో ఉన్న బాలుడికి జన్మనిచ్చింది. ఎవరి స్పర్శతో అయితే ఆ బాలుడు సాధారణ రూపంలోకి వస్తాడో అదే వ్యక్తి చేతిలో శిశుపాలుడికి మరణం సంభవిస్తుందని పెద్దలు చెబుతారు. ఒకరోజు శ్రీకృష్ణుడు తన అత్తగారింటికి వచ్చాడు. శృతదేవి తన కుమారుణ్ణి కృష్ణుని చేతిలో పెట్టగానే ఆ బాలుడు అందమైన రూపంలోకి మారిపోయాడు. తన బిడ్డ అందంగా మారినందుకు అత్త సంతోషించినప్పటికీ తన బిడ్డ మరణం కృష్ణుని చేతిలోనే ఉందని తెలిసి ఆమె ఎంతో బాధపడింది. అతడిని శిక్షించాల్సిన పరిస్థితి వచ్చినా కూడా తన బిడ్డను క్షమించమని ఆమె కృష్ణుణ్ణి వేడుకుంది. కృష్ణుడు ఆమె వేదనకు చలించి, అత్తా, నేను అతని తప్పులను క్షమిస్తాను. కాని అతను నూలు తప్పుల పరిమితి దాటితే మాత్రం తప్పక శిక్షిస్తాను అని మాట ఇచ్చాడు. శిశుపాలుడు పెరిగి పెద్దవాడై చేదిరాజ్యానికి రాజు అయ్యాడు. అతను ఇప్పుడు గొప్ప కృష్ణునికి బంధువు, అలాగే ఒక రాజు కూడా. కాని అతను చాలా క్రూరంగా ప్రవర్తించేవాడు. అతను తన రాజ్యంలో ప్రజలను హింసించేవాడు మరియు కృష్ణుడితో చాలా తరచుగా గొడవపడేవాడు. ఒకసారి అతను సభలో అందరి ముందు కృష్ణుడిని దూషించడం ప్రారంభించాడు. అంతే, ఆ రోజుతో శిశుపాలుడు తన నూరు తప్పుల పరిమితిని దాటేశాడు. శ్రీకృష్ణుని సహనం కూడా నశించింది. కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని శిశుపాలునిపై ప్రయోగించాడు. మంచిగా ఉండమని హెచ్చరించినప్పటికీ శిశుపాలుడు తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు. కృష్ణుడు కోపంతో సుదర్శన చక్రాన్ని ప్రయోగించినప్పుడు ఆ క్రమంలో అతని వేలికి గాయమైంది. కృష్ణుని చుట్టూ ఉన్నవారందరూ ఆ గాయానికి కట్టుకట్టడానికి ఏదైనా తీసుకురావాలని పరిగెత్తారు. కాని అక్కడే నిలబడి ఉన్న ద్రౌపది ఏమాత్రం సంకోచించలేదు. ఆమె వెంటనే తన చీరకొంగును చించి కృష్ణుని వేలిగాయానికి కట్టుకట్టింది. ధన్యవాదాలు సోదరీ, నా అవసరానికి నువ్వు ఆదుకున్నావు. అలాగే నీకు ఎప్పుడు కష్టం వచ్చినా నేను నిన్ను ఆదుకుంటాను అని శ్రీకృష్ణుడు ద్రౌపదికి అభయమిచ్చాడు. ఈ సంఘటనే రక్షాబంధన్ ఆచారానికి దారితీసింది. తరువాతి కాలంలో కౌరవులు నిండు సభలో ద్రౌపది చీరను లాగి అవమానించడానికి ప్రయత్నించినప్పుడు శ్రీకృష్ణుడు నిజంగానే తన మాట నిలబెట్టుకుని ఆమెను రక్షించాడు. అప్పటినుండి సోదరీమణులు తమ సోదరులకు రాఖీ కట్టడం, అందుకు బదులుగా సోదరులు తమ సోదరీమణుల బాగోగులను జీవితాంతం చూసుకుంటామని హామీ ఇవ్వడం ఆనవాయితీగా మారింది.